హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో తెలుగు ప్రజలంతా ఐక్యంగా ఉండాలనే ఆశయంతో ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన అమరజీవి potti Sriramulu విగ్రహం ఏర్పాటు చేసే స్తోమత చంద్రబాబు సర్కార్కి లేదా అంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ నిలదీశారు. అమరావతి కోసం 1,00,000 కోట్లు ఖర్చు చేస్తామని చెప్పే చంద్రబాబు ఏడాదిన్నరలో 2.66 లక్షల కోట్లు అప్పులు తెచ్చారని, కానీ potti Sriramulu విగ్రహం ఏర్పాటుకు మాత్రం ఆర్య వైశ్యుల నుంచి చందాలు వసూలు చేసుకోమని చెప్పటం సిగ్గుచేటు. తప్పు కదా, తప్పు కదా చంద్రబాబు నాయుడు. అమరజీవిని అవమానించడం కదా ఇది. అమరజీవి potti Sriramulu వర్ధంతి సందర్భంగా తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుకు డిపిఆర్ కోసమే 11 కోట్లు ఖర్చు చేసిన చంద్రబాబు దీన్ని కాదంటం లేదు, తప్పేం లేదు, కానీ potti Sriramulu విగ్రహం భారమైపోయిందా అని అక్కడ నాయకులందరూ నిలదీశారు. రామోజీ సంస్మరణ సభల కోసం కోట్లు ఖర్చు చేయడంలో లేని ఇబ్బంది potti Sriramulu విగ్రహం ఏర్పాటుకు వచ్చిందా? వచ్చిందా? ఏంటి రామోజీరావు ఆయన ఏం నాయకుడు? ఏంటి ఆయన ఏమైనా మహాపురుషుడా, మహాత్ముడా, స్వాతంత్ర సమరయోధుడా? కేవలం రాజకీయాలు చేసిన ఒక పత్రికాధిపతి, కుళ్ళు రాజకీయాలు. సో ఈ అనైతిక విధానాలను వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖండించారని, 2019లో వైఎస్ జగన్ సీఎం అయ్యాక రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని నవంబర్ 1న నిర్వహించేలా జీవో ఇచ్చి 5 ఏళ్ల పాటు కొనసాగిస్తే కూటమి ప్రభుత్వం ఆపివేయడం దారుణం. ఎందుకు ఆపేస్తారయ్యా? వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి కూడా ఈ సమావేశంలో మాట్లాడు. తెలుగు ప్రజలంతా కలిసి ఉండాలన్న potti Sriramulu ఆశయాలను వైఎస్ఆర్సీపీ హయాంలో మాజీ సీఎం వైఎస్ జగన్ అమలు చేసి చూపించారు. ఈనాడు పొట్టి శ్రీరాముల్ని చంద్రబాబు అవమానిస్తున్నారు. వాళ్ళంతా మండిపడుతున్నారు. పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు MLA TJR Sudhakar Babu, Vijayawada mayor Bhagyalakshmi, MLC Ruhulla, party నాయకులు నారాయణమూర్తి, పుత్తా శివశంకర్ రెడ్డి, కొండ రాజీవ్ గాంధీ తదితరులు మాట్లాడారు. చాలా అన్యాయం. potti Sriramulu మర్చిపోతే ఎట్లా చంద్రబాబు నాయుడు? దారుణం కదా.